గణపతికి ప్రశ్న.
గణపతి మీకు అంటే ప్రశ్న ఇప్పుడు, ఏకదంత అనే పేరు ఎలా వచ్చింది?
మహాభారతము రాయడానికి ఏది అంటే ఇమ్మీడియట్ గా రాయాలి అని, విఘ్నం రాకుండా రాయాలి అని వేదవ్యాస చెప్తుంటే ఆ, గణపతి తన ఏకదంతం విరగొట్టి రాస్తూ ఉంటాడు.
అంతే, ఏకదంత అంటే అంతే సమాధానం. వినాయకుడిని మొదటగా ఎందుకు పూజించాలి? తద్వారా కలుగు ఫలం ఏమిటి?
విఘ్నం తొలగడానికి, కష్టాలు తొలగడానికి కోసం వినాయకుని పూజిస్తారు.
సరే, సరైన సమాధానం. ఏం ఏం గ్రూపు?
గణపతి.
గణపతి గ్రూపు. ఆ గ్రూప్కి ఒక మార్క్ వేయండి.
ఇప్పుడు వినాయక గ్రూప్కి ప్రశ్న.
తర్వాత విఘ్నములు అనగా ఏమి? మీకే ఇప్పుడు
వినాయకకి ప్రశ్న. విఘ్నములు అనగానే
ఇంకా ఎన్ని ఉన్నాయి మొత్తం సమాధానంలో? మొత్తం మూడు ఉన్నాయి. ఆగండి ఆగండి చూద్దాం. ఆగండి, మూడు ఉన్నాయి ఇచ్చిన జవాబులో. మూడు చెప్తేనే మార్క్ వస్తుంది. ఇప్పుడు రెండు మీరు ఎన్ని చెప్పారు చెప్పండి?
లంబోదర లేపండి.
రెండు చెప్పారు మీరు. మీరు మూడు చెప్తేనే మార్క్ వస్తుంది.
ఆది విఘ్నములు ఏ కార్యం చేసినా మొదట ఆది
ప్రశ్న ఏంటి ముందు ప్రశ్న ఏంటంటే విఘ్నములు అనగా ఏమి? విఘ్నాలు అనగా ఏమి? విఘ్నాలు అనగా ఏమి?
ఆటంకములు. విఘ్నాలు అనగా ఆటంకములు.
మూడు సమాధానాలు ఉంటాయి. మూడు సరిగ్గా చెప్తేనే మార్క్ వస్తుంది. అట్లాగా
ఆటంకములు విఘ్నాలు రెండు రకాలు, బాహ్య విఘ్నాలు,
దాంట్లో దీంట్లో చెప్పినట్లుగా మనం మీకు ఇచ్చిన మెటీరియల్ ఎట్లుందో అట్లా చెప్పండి. అట్లాగా
ఆది మధ్య అంత్య.
నెక్స్ట్ వాళ్ళకి ఇవ్వండి.
గణపతి రెడీగా ఉంది.
చూడొద్దండి, ఎవరు చూసి చెప్పొద్దు. ఒకరు
ఆటంకాలు, అవరోధాలు,
ఇప్పుడు మీరు మూడు చెప్తే మీకు వేసిన వాళ్ళకి
అంతరాయాలు, అంతరాయాలు,
మొత్తం మూడు చెప్పండి.
ఆటంకాలు, అవరోధాలు, అంతరాయాలు.
మూడు మూడు చెప్పారు గణపతి గ్రూప్ వాళ్ళు. తొందరపాటు కాదు, ఇక్కడ కావాల్సింది ఏంటంటే ఆలోచన కావాలి. ఆలోచనతోని మీరు ఒకరిద్దరు అనుకొని చెప్తే అప్పుడు మీకే వస్తుంది.
ఇప్పుడు లంబోదర ప్రశ్న.
లంబోదర ప్రశ్న ఇప్పుడు. లంబోదర మీకే ప్రశ్న. లంబోదరుడు అనగా ఏమి? ఆ పేరు ఎవరికి కలదు? లంబోదరుడు అనగా ఏమి? ఆ పేరు ఎవరికి కలదు?
లంబ అంటే పెద్దగా అన్నట్టు, ఉదరము అంటే కడుపు, పెద్దదైన కడుపు గలవాడు వినాయకుడు.
ఆ పేరు ఎవరికి కలదు?
వినాయకుడు.
ఆ లంబోదర గ్రూప్కి ఒక మార్క్ వేయండి.
ఇప్పుడు గణపతి
గణాధిప అనగా ఏమి? ఆ పేరు ఎవరికి కలదు? ఆ పేరు
గణాలకు అధిపతి వినాయకుడు.
గణపతికి ఒక మార్క్.
ఆ గ్రూప్ అయిపోయింది.
వినాయక గ్రూప్ కి ప్రశ్న.
తర్వాత సిద్ధి బుద్ధి అంటే ఎవరు?
వినాయకుని యొక్క ధర్మపత్ని
ఆ, సరైన సమాధానం.
వినాయకుడికి పెళ్ళయిందా?
సిద్ధి బుద్ధి అంటే గణపతి యొక్క భార్యలు. తర్వాత ఆ, మీకండి.
వినాయక మార్క్ ఒకటి.
తర్వాత రెండో గ్రూప్.
లంబోదర ప్రశ్న.
చంద్రుణ్ణి ఎప్పుడు దర్శించకూడదు?
భాద్రపద శుద్ధ చవితి నాడు.
మొత్తం భాద్రపద శుద్ధ ఆ, సరైన సమాధానం. చంద్రుణ్ణి ఆ రోజు దర్శించొద్దు. ఆ, తర్వాత
లంబోదర మార్క్ ఒకటి. ఇప్పుడు గణపతి గ్రూప్ కి ప్రశ్న.
విలాప నిందలు ఎప్పుడు మనం పొందాల్సి వస్తుంది? గణపతి గ్రూప్.
భాద్రపద శుద్ధ చవితి నాడు చంద్రుణ్ణి చూస్తే నీలాప నిందలు వస్తాయి.
ఆ, గణపతి గ్రూప్ ఒక మార్కు. గణపతి అదే చతుర్థి నాడు చంద్రుని చూస్తే నీలాప నిందలు వస్తాయి.
గణపతి గ్రూప్ ఒకటి. ఇప్పుడు వినాయక గ్రూప్ కి ప్రశ్న.
తర్వాత మీకు ఎవరికి ప్రశ్న? ఆ, మీరు చెప్పండి.
వినాయక గ్రూప్.
శ్రీకృష్ణ పరమాత్మ చంద్రుణ్ణి ఏ- ఎప్పుడు దర్శిస్తారు? ఏ సందర్భంలో దర్శిస్తారు? దేని యందు దర్శిస్తారు చంద్రుణ్ణి?
పాలు పితుకుతుంటే పాలల్లో దర్శనం చేస్తాం,
ఎవరి దర్శనం?
చంద్రుని దర్శనం చేస్తాం.
ఆ, సరైన సమాధానం. ఈ గ్రూప్ ఒక మార్క్.
వినాయక గ్రూప్ మార్క్ ఒకటి.